ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులుగా అత్యంత భారీ మెజార్టీతో గెలిచిన సంతనూతలపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే బి ఎన్ విజయ్ కుమార్, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గెలుపొందిన శుభ సందర్భంలో టీడీపీ సీనియర్ నాయకులు పరిటాల కోటేశ్వరరావు మంగమూరు రోడ్ మరుచెట్టు కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం వద్ద నూట ఎనిమిది కొబ్బరికాయలు కొడతానని మొక్కుకున్నారు. ఈ నేపథ్యంలో మంగళవారం శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం వద్ద ఎమ్మెల్యే బి ఎన్ విజయ్ కుమార్, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ హాజరై మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో మరుచెట్టు కాలనీ వాసులు, టీడీపీ సీనియర్ నాయకులు పరిటాల కోటేశ్వరరావు గారి కుటుంబ సభ్యులు మరియు సంతనూతలపాడు మండల పార్టీ అధ్యక్షులు మద్దినేని హరిబాబు, జనసేన కార్పొరేటర్ మలగాల రమేష్, జనసేన కార్యకర్త మణికంఠ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు పాల్గొని అభయాంజనేయ స్వామి ఆలయంలో తమ మొక్కులు తీర్చుకుని నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టారు.
దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
ఉమ్.
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.